ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, మన టీటీడీ వాళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెంకటాపాలెంలో కట్టారు కదా, అచ్చంగా తిరుపతిలో ఉన్నట్టే ఉంటుంది టెంపుల్. చాలా బాగుంటాడు వెంకటేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహం. తిరుపతిలో మనం ఎలా చూస్తామో వెంకటేశ్వర స్వామి అలాగే అనిపిస్తారు. అండ్ కళ్యాణం జరిగిందనమాట మార్చి పదిహేనున అంగరంగ వైభవంగా జరిగింది. మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు దంపతులు వచ్చారు. అసలు కళ్యాణం అయ్యేంత వరకు కూడా వాళ్ళు ఉన్నారు ఓపికగా. చాలా బాగా జరిగిందండి. అసలు మేము సేవకు వెళ్ళాం అనమాట టెంపుల్కి. అసలు చూడండి ఎంత జనం, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడికి ఏం తక్కువ అండి, అంత బాగా బాగా జరిగిందనమాట. అసలు కొన్ని వేల మంది వచ్చారు జనం. మేము ముందల తలంబ్రాలు కలపడానికి వెళ్ళాము, తర్వాత కళ్యాణం రోజున సేవకు వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా జరిగిందండి అక్కడ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ నమః. శ్రౌత స్మార్త ఆదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త
అసలు చూడండి కొన్ని వేల మంది అనమాట జనము. కళ్యాణం జరగడం ఒక ఒక ఎత్తు అయితే, అసలు ప్రసాదాలండి, పులిహార, దద్దోజనం, కేసరి, చక్కగా స్వీటు, హాటు, ఓఆర్ఎస్లు, butter milk packets, water bottles ఇవన్నీ కూడా బాగా సమకూర్చారండి వచ్చిన వాళ్ళందరికీ. అదే కాకుండా చక్కగా మళ్ళా శ్రీనివాసుని కళ్యాణానికి దానికి ఒక కవర్ ఇచ్చారు. ఆ బ్యాగ్లో చక్కగా తిరుపతి లడ్డు, ఇంకా పసుపు తాడు, తోరాలు కట్టుకొని తోరం తాళ్ళు, విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, పుస్తకాలు, అసలు ఒకటేంటండి చాలా చాలా ఉన్నాయి దాంట్లో పసుపు కుంకాలతో సహా. చూడండి ఎంత బాగా కన్నుల పండుగగా జరిగిందనమాట కళ్యాణ మహోత్సవం అనేది. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి.
ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా అన్నమయ్య ఇవాళకి తన సంకీర్తనల రూపంలో పరమాత్ముడి సన్నిధానంలో
అసలు ఇంత పెద్ద కళ్యాణం ఇదే నేను మొదటిసారి ఇంతమంది జనంలో చూడడం కూడాను. చాలా బాగా ఏర్పాట్లు చేశారు. కోలాటాలు, డ్యాన్సులు, ఇవి చక్కగా సంగీత పాటలు అన్నీ పెట్టారండి. చాలా బాగా జరిగిందండి. నేను ఈ కళ్యాణం ముందలు కూడా పెట్టానండి, ఇలా జరుగుతుంది పదిహేనో తారీఖు అందరు రావచ్చు అని. అసలు ఎక్కడెక్కడ జనం అండి, అసలు వేల మంది వచ్చారనమాట. వెంకటాపాలెం అమరావతికి వెళ్ళే దారిలో ఉందండి.
వెంకటాపాలెం. అసలు వెంకటేశ్వర స్వామి అయితే నిలువెత్తు తిరుపతిలో మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే ఉంటారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు ఎవ్వరికి కూడా అసౌకర్యం లేకుండా అందరికీ చక్కగా మంచిగా అందుబాటులో అన్నీ ఉండేటట్టు చూశారు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చూడండి సేవకులు, ఎక్కడ చూసినా సేవకులు. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you. Program March ఇరవై రెండు ఇరవై మూడు, ఏ కన్వెన్షన్ హాల్, విజయవాడ.